రాజధాని అమరావతి నిర్మాణంతో పరిసర ప్రాంత భూముల ధరలు అనూహ్యంగా పెరిగి ఎకరం ధర కోట్లు పలుకుతున్న వేళ అమరావతి ఆలయ భూములు అన్యాక్రాంతమవడం ఆందోళన కలిగిస్తోంది. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఆలయ కైంకర్యాల కోసం వేసిన వందల ఎకరాల్లో కొన్ని పరాధీనమయ్యాయి. ఆలయంలో సేవలు చేసే సర్వీసుదారుల కింద 170 ఎకరాల భూమి ఉండగా అందులోనూ కొన్ని ఎకరాలు చేతులు మారినట్లు తెలుస్తోంది. దేవాదాయ శాఖ దృష్టి పెట్టకుంటే మిగిలిన భూములు పరాధీనమయ్యే ప్రమాదముంది.
క్షేత్రం అమరావతి అమరేశ్వరుడికి దాతలిచ్చిన భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. ఆలయ కైంకర్యాల కోసం అప్పట్లో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అమరావతిలోని 350 ఎకరాల భూమిని దానంగా ఇచ్చారు. వీటి ద్వారా వచ్చే ఫలసాయంతో ఆలయ నిర్వహణ చేయాలని రికార్డుల్లో నమోదు చేశారు. కాలక్రమేణా ఈ భూములు పరాధీనమవుతూ వస్తున్నాయి. వ్యవసాయ విత్తనాభివృద్ధి క్షేత్రానికి ప్రభుత్వం కొంత భూమి తీసుకోగా మరికొంత అన్యాక్రాంతమైంది. 2016 నాటికి 70 ఎకరాలు అన్యాక్రాంతమై 280 ఎకరాలు మిగిలాయి. ఇలా అన్యాక్రాంతమైన భూమి విలువ ప్రస్తుతం మార్కెట్లో 100 కోట్లకు పైగా ఉంటుంది. రాజధాని అమరావతి రాకతో ఆలయానికి మిగిలిన 280 ఎకరాల్లోని భూములు క్రమంగా అన్యాక్రాంతమవుతున్నాయి. సర్వీసుదారులకు ఇచ్చిన భూముల్ని ప్రైవేటు ఒప్పందాల ద్వారా అమ్మేసుకుంటుండటంతో కరిగిపోతున్నాయి. వెంకటాద్రి నాయుడు దానంగా ఇచ్చిన 350 ఎకరాలకు గాను 280 ఎకరాలు మాత్రమే మిగలగా అందులో ఆలయంలో వివిధ రకాల సేవలు చేసే సర్వీసుదారుల కింద 170 ఎకరాల భూమి ఉంది. సర్వీసుదారులు భూముల మీద వచ్చే ఫలసాయాన్ని అనుభవిస్తూ స్వామికి సేవ చెయ్యాలనేది ఒప్పందం. సర్వీసుదారుల కింద 170 ఎకరాల భూమి పోగా మిగిలిన 110 ఎకరాల్లో కాలువలు, రోడ్లు, ఇతరత్రా అవసరాలకు పోను ఆలయం కింద ప్రస్తుతం 67 ఎకరాలు మాత్రమే ఉంది. ప్రస్తుతం ఆలయానికి ఈ 67 ఎకరాల నుంచి మాత్రమే కౌలొస్తోంది. సర్వీసుదారులు భూముల ఫలసాయం తీసుకుంటున్నప్పటికీ కొందరు ఆలయ విధులకు రావటం లేదు. భూమిని మాత్రం వారి పేరుతో మార్చుకుని విక్రయాలు చేస్తున్నారు. సర్వీసుదారులు 170 ఎకరాల్లో ఇప్పటికే 90 ఎకరాల వరకు చేతులు మారినట్లు తెలుస్తోంది. 2016లో ఆలయ భూముల్ని నిషేధిత జాబితాలో ప్రభుత్వం పెట్టడంతో రిజిస్ట్రేషన్లు నిలిచిపోయాయి. అయినప్పటికీ ప్రైవేటు ఒప్పందాలు చేసుకుని కొందరు కొనుగోలు చేస్తుండటంతో సర్వీసుదారులు వారికి విక్రయించి సొమ్ము చేసుకుంటున్నట్లు సమాచారం. ఆలయానికి చెందిన సర్వీసుదారులు కాలక్రమంలో రెవెన్యూ రికార్డుల్లో భూముల్ని వారి పేర్ల మీద నమోదు చేయించుకున్నారు. రెవెన్యూ రికార్డుల్లో నమోదైన తర్వాత కొన్ని భూముల క్రయ విక్రయాలు జరిగి చేతులు మారాయి. 2016కు ముందు రిజిస్ట్రేషన్లు కావడంతో ప్రైవేటు వ్యక్తులు కొనుగోలు చేశారు. 2016 తర్వాత ఆలయ భూములు నిషేధిత జాబితాలో పెట్టి రిజిస్ట్రేషన్లు కాకుండా అడ్డుకున్నారు. అయితే రాజధాని అమరావతికి సమీపంలో భూములు ఉండడం, విజయవాడ అమరావతి మార్గంలో ఉండడంతో ఈ భూములు ఎకరం ధర కోట్లలో పలుకుతోంది. దీంతో కొందరు ప్రైవేటు ఒప్పందాల ద్వారా భూముల కొనుగోలుకు ముందుకు రావడంతో సర్వీసుదారులు వారికి అప్పచెప్తున్నారు.
ప్రస్తుతం ఈ భూములపై నిషేధం ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కొన్నేళ్ల తర్వాతైనా ఆలయ భూములపై నిర్ణయం తీసుకుంటుందనే ఉద్దేశంతో విక్రయ ఒప్పందాలు జరుగుతున్నాయి. సర్వే నంబర్లు 171లో 12.40 ఎకరాలు, సర్వే నంబర్ 202లో 11.20 ఎకరాలు చేతులు మారింది. సర్వే నంబర్ 202లో సర్వే నంబర్ మార్చి రిజిస్ట్రేషన్ చేసినట్లు ఆరోపణలున్నాయి. ఇటీవల 30 ఎకరాల భూమి సర్వీసుదారుల నుంచి చేతులు మారినట్లు బహిరంగమే అయినా అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారు. ఎకరం కోటి చొప్పున విక్రయించినట్లు సమాచారం. ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు నిర్మాణాత్మక చర్యలు తీసుకుని అడ్డుకోకపోతే కోట్ల విలువైన భూములు పూర్తిగా అన్యాక్రాంతమయ్యే ప్రమాదముందని అమరావతి వాసులు, భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.